అను, లేను, ఆఫీస్ టైం అవుతుంది.
ఏమండి, నాకు ఒంట్లో బాగాలేదండి, మీ అమ్మకి లేచి వంట చేయమని చెప్పండి.
అను, అను, amma పడుకొని ఉందను, లేను, వంట చెయ్యను.
బా ఏంటండి, మీ amma తన కొడుకు కోసం ఒక్కరోజు కూడా వంట చేయలేదా? వెళ్ళండి, వెళ్ళి స్నానం చేసి రండి, వంట చేస్తాను.
లేను.
అదేంటి వంట చేసేసిందా? ఏమండి, బాక్స్ రెడీ.
ఏంటి ఇంతలోనే వండేసావా?
అవునండి, నేను కూడా మీ అమ్మలాగా పడుకొని ఉంటే ఇవాళంతా మీరు ఆఫీస్లో పస్తులుండాలి, అందుకే చేత కాకపోయినా వంట చేశానండి.
అయ్యో అవునా, అయితే వెళ్ళి రెస్ట్ తీసుకో. ఏంటమ్మా, కోడల మీద పందెంతో ఇంకా పడుకునే ఉన్నావా? తనకి చేత కాకపోయినా సరే నేను ఆకలితో ఉండొద్దని చెప్పి లేచి వంట చేసి బాక్స్ రెడీ చేసింది. కానీ నువ్వు కోడల మీద పందెంతో ఈ కొడుకు ఆకలినే మర్చిపోయావమ్మా. ఎలాంటి అమ్మవమ్మా నువ్వు.